Hello everyone, welcome to my channel Devanshi Creations. ఈరోజు నేను రామనాథస్వామి దేవాలయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. రామనాథస్వామి దేవాలయం భారతదేశంలో తమిళనాడుకు చెందిన రామేశ్వరం అనే ద్వీపంలో ఉన్న ప్రసిద్ధ హిందూ క్షేత్రం. ఇది రెండు వందల డెబ్బై ఐదు పెడాల పీఠ క్షేత్రాలలో ఒకటి. ఇతిహాసాల ప్రకారం రామాయణంలో రాముడు విష్ణువు ఏడవ అవతారం. రామేశ్వరంలో శ్రీరాముడు సేతువు నిర్మించాడు. లంకాధినైన రావణాసురుడు పరిపాలించిన లంకకు చేరాడు. ఇక్కడ రాముడు నిర్మించిన సేతువుని రామసేతువు అని పిలుస్తారు. రావణాసురుడిని హతమరించిన తర్వాత తనకి అంటిన బ్రహ్మహత్యా పథకం నిర్మూలించుకోవడం కొరకు రామ్ రామేశ్వరం రామేశ్వరం లింగ రామేశ్వరంలో లింగ ప్రతిష్ఠ చేయాలనుకున్నాడు రాముడు. శివుణ్ణి కొలుచుటకు పెద్ద లింగాన్ని ప్రసి ప్రతిష్ఠించాలని అనుకుని హనుమంతుడికి హిమాలయాల నుండి లింగాన్ని తేవాలని ఆజ్ఞాపించాడు. ఆయన తెచ్చేలోపే శ్రీరాముని భార్య అయిన సీతాదేవి చిన్న లింగాన్ని ఇసుకతో తయారు చేసి తీసుకొచ్చింది. ఆ లింగమే గోపురంలో కొలువై కొలువై ఉన్నది. ఈ లింగాన్ని రామనే రామనాథేశ్వర స్వామిగా ప్రతిష్ఠించారు రాముడు. రామేశ్వరంలో ఇప్పటికీ కూడా రెండు లింగాలు ఉంటాయి. ఒకటి సీతాదేవి తెచ్చిన లింగము, ఇంకొకటి హనుమంతుడు తెచ్చిన లింగం. ఈ రెండు లింగాలలో హనుమంతుడు తెచ్చిన లింగానికి మొదటిగా పూజ చేయాలని రాముడు చెప్పాడని కథనాల ప్రకారం ఉంది. సో ఆనాటి నుండి ఈ సాంప్రదాయం అలానే కొనసాగుతుంది. ఆలయానికి దగ్గరలో ఉన్న రామ్ రామసేతువుని రాముడే నిర్మించాడు. సో ఈ క్షేత్రం ఎవరైతే చూస్తారో వాళ్ళు ఆ రామే రామసేతుని కూడా చూడడానికి వెళ్తారు. ఇది చాలా అందమైన ప్రదేశం అండి. చార్ ధామ్లో ఈ పవిత్రమైన క్షేత్రం కూడా ఒకటండి. మిగిలినవి బద్రీనాథ్, పూరి, ద్వారకాలు. దీని మూలాలు ఖచ్చితంగా తెలియనప్పటికీ అద్వైత మాత పాఠాలను ఆదిశంకరాచార్యులు ప్రారంభించారు. ఆయన హిందూ సాధు సంస్థలను భారతదేశ వ్యాప్తంగా నెలకొల్పినట్లు ఆధారాలు ఉన్నాయి. ఇచ్చట చార్ధామ్లో ఒకటిగా ఈ దేవాలయాన్ని నెలకొల్పినట్లు ఆధారాలు కూడా ఉన్నాయండి. సో ఆలయ సముదాయంలో రామేశ్వరం చుట్టూ గల విగ్రహాలు చాలా ఉంటాయండి. ఇచ్చట రామనాథ స్వామి అలాగే విశాలాక్షి దేవతల విగ్రహాలు విడివిడిగా ఉంటాయి. ఇక్కడ వరండా చాలా పెద్దగా ఉంటుంది రామేశ్వరంలో. రామేశ్వరం చాలా పెద్ద టెంపుల్ అండి, చాలా పెద్ద గుడి. ఇదే అండి ఫ్రెండ్స్ ఈ
రామనాథస్వామి దేవాలయం పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి. ఈ దేవాలయంలో శివుడు జ్యోతిర్లింగంగా కొలవబడుతున్నాడు. జ్యోతిర్లింగం అంటే ద్వీప స్తంభం అని అర్థం. సో ఇది అండి ఫ్రెండ్స్ రామనాథస్వామి దేవాలయం యొక్క వివరాలు. మీరు ఇది మీ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. Thank you.